Boat build heron. ఇది ఒక అరుదైన పక్షి. రాత్రిపూట చురుకుగా ఉంటుంది. దీని ప్రధాన ప్రత్యేకత ఏమిటంటే పెద్దగా పడవ ఆకారంలో ఉండే బిల్. సెంట్రల్ అమెరికా, సౌత్ అమెరికాలోని మాంగ్రోవ్ అడవుల్లోని నీటి ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. గ్రే అండ్ బ్రౌన్ కలర్స్లో ఉంటుంది. వీటి పెద్ద కళ్ళు రాత్రి వేటకు సహాయం చేస్తాయి. చేపలు, క్రాబ్స్ ఇంకా పురుగులను తింటుంది. ఇది ప్రధానంగా రాత్రిపూట వేటాడుతుంది. చెట్లపై ఇంకా పొదల్లో చిన్న గూళ్ళు కడుతుంది. కాటన్ పిగ్మీ గూస్ ప్రపంచంలోనే అత్యంత చిన్న బాతులలో ఒకటి. దీని పరిమాణం కేవలం 26 నుండి 30 సెంటీమీటర్లు. శరీరం చిన్నదైనా వేగంగా ఎగరడం వీటి ప్రత్యేకత. మగ పక్షికి తెల్లని ముఖం, మెరిసే ఆకుపచ్చ రెక్కలు ఉండి చూస్తేనే ఆకట్టుకుంటాయి. ఆడ పక్షి మాత్రం కొంచెం ముదురు రంగులో ఉంటుంది. ఇవి శాంతంగా కనిపిస్తాయి. ఇండియాలోని చెరువులు, చిన్న సరస్సులలో కమలపూలతో నిండిన నీటిమేడల్లో ఎక్కువగా కనిపిస్తాయి. విచిత్రమైన విషయం ఏంటంటే నీటికి దగ్గరగా ఉన్న చెట్ల గుహల్లో గూళ్ళు కడుతుంది. ఆడ పక్షి 6 నుండి 10 గుడ్లు పెడుతుంది. చిన్నదైనా సరే చురుకైన ఫ్లయ్యర్. నీటిమీద తేలుతూ అందంగా ఈదుతుంటే మరింత ఆకర్షణీయంగా కనిపిస్తుంది. Male long tailed paradise hider. ఆఫ్రికాలో కనిపించే ఈ చిన్న పక్షి ఎగిరినప్పుడు పొడవైన తోకతో గాల్లో ఊగుతూ అద్భుతంగా కనిపిస్తుంది. ఆడపక్షిని ఆకర్షించడానికి మగ పక్షి తన శరీరం కంటే ఎన్నో రెట్లు పొడవైన బ్లాక్ అండ్ గోల్డ్ కలర్ తోకతో అందంగా కనిపిస్తుంది. వీటిని పారడైస్ వైడా అని పిలవడానికి కారణం ఆ రాజసమైన అందం. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఇవి గూళ్ళు కట్టుకోవు. ఇతర పక్షుల గూళ్లలో గుడ్లు పెడతాయి. మగ వైడా తన ప్రత్యేకమైన డ్యాన్స్ ఫ్లైట్తో ఆడపక్షిని ఇంప్రెస్ చేస్తుంది. ఇటువంటి అద్భుతమైన ప్రకృతి విశేషాల కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.